దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు జిల్లా పరిషత్ పాఠశాలలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు పాఠశాలకు మధ్యాహ్న వంటకు సంబంధించిన సామాగ్రిని అందజేశారు. గురువారం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బివి కృష్ణారావుకు అందజేయగా పూర్వ విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడారు.
జరుగుతున్నాయి. ఆ పార్టీలు జరిగేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నామంటే ఇమీడియట్లీగా నేను ఒక పదివేలు ఇస్తాను, ఆ పదివేలతో మీరు కొనుక్కొచ్చుకోండి అని చెప్పేసి ఈ టేబుల్ మీద ప్రదర్శించినవన్నీ ఆ పాప ఇచ్చినవి ఈ రోజు నుంచి మన పాఠశాలకు ఆ అమ్మాయి ఇచ్చినందుకు గాను ఆ అమ్మాయికి అభినందనలు తెలియపరుద్దాం. ఎవరి పేరు నుంచి అవ్వట్లేదు. మరి ఇవి కూడా మన అందరం కలిసి కొంచెం ఒక అడుగు ముందుకు అంటే పేపర్కి ఇవ్వాలి, పలానా అమ్మాయి ఇచ్చిందని పేపర్కి ఇవ్వ కూడా వద్దని చెప్పింది. మీరు తీసుకున్నట్టుగా ఒక చిన్న గ్రూ ఫోటో.